దేవుని వాక్యానికి, నా ఆలోచన విధానానికి సరిగ్గా సరిపోతుందా, లేదా నేను ఎక్కడైనా దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నానా అని మనం మనం గమనించుకోవాలి. మన ప్రవర్తన దేవుని వాక్యానికి అనుకూలంగా ఉండేలా మనం చూసుకోవాలి. ఈరోజు మనకు కరెక్ట్ అనిపించేది దేవునికి వ్యతిరేకమైనదేమో, మనకు తప్పు అనిపించేది దేవునికి కరెక్టేనేమో మనకు తెలియదు కదా. కాబట్టి మనల్ని మనం వాక్యానికి అనుకూలంగా మలుచుకుందాం, మన జీవిత విధానాన్ని మార్చుకుందాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు దేవుడు నాతోనే మాట్లాడాడు. దేవా, నన్ను క్షమించు. ఇప్పటి నుంచి నేను నా నోటిని అదుపులో ఉంచుకుంటాను. ఇతరుల గురించి, వాళ్ళ జీవితాల గురించి కానీ నేను మాట్లాడను. ఏంటక్కా ఇక్కడికొచ్చినావు, ఇంకా వెళ్ళలేదా? లేదు, ఊరికే అలా కూర్చున్నాను. రేపు లీలా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, వస్తున్నావా? అవునా, నాకు చెప్పలేదే. ఏంటి, నీకు చెప్పలేదా? అదేంటి, అందరికీ 2 రోజుల ముందే చెప్పింది. ఏమో నాకు తెలీదు. కనీసం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరగబోతుంది అన్న విషయం కూడా నాకు తెలీదు. అదేంటి? కొంపదీసి ఆ రోజు మీ మధ్య గొడవ జరిగింది కదా, అదేమైనా మనసులో పెట్టుకుని ఉందంటావా? అదే అయ్యుంటుంది. ఎందుకంటే సంఘ పెద్దవి, వయసులో పెద్దదానివి, నలుగురి మంచి కొరుకునే నీకే చెప్పలేదంటే ఖచ్చితంగా మనసులో ఏదో పెట్టుకునే చెప్పలేదు. ఒకవేళ మర్చిపోయినా అని చెప్పినా నువ్వు నమ్మకు. నేనెలా నమ్ముతానే? నేనేమైనా చిన్నపిల్లనా? అయినా ఆ రోజు ఎందుకు తిట్టాంతానని? వాళ్ళ అబ్బాయి చర్చికి సరిగ్గా రావట్లేదు, పైగా ఒకరోజు సినిమా థియేటర్ దగ్గర కనిపించాడు. పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు చూసుకోవాలి కదా. అలా వదిలేస్తే ఎలా? పిల్లోడు వయసులో ఉన్నాడు, చర్చికి సరిగ్గా రావట్లేదు, బయట తిరుగుళ్ళు ఎక్కువయ్యాయి, తల్లిగా వాడిని కంట్రోల్ చేయాలి కదా అని కొంచెం మందలించాను. వాళ్ళ మంచికేగా చెప్పింది. ఇందులో నేనేమైనా తప్పుగా మాట్లాడింది ఉందా చెప్పు? అస్సలు లేదు. కానీ ఆ అబ్బాయి థియేటర్లో కనిపించిన విషయం పాస్టర్కి కూడా చెప్పావని విన్నాను. ఎవరు? ఆమెనే చెప్పిందా? సరే, అవును చెప్పాను. మరి చెప్పాలి కదా, వయసులో పాస్టర్ నాకన్నా చిన్నోడైనా కూడా అయినా మన అందరికీ వాక్య జ్ఞానాన్ని, మంచి చెడు నేర్పించే ఒక గురువు లాంటివాడు. ఆయనకు తెలియకుంటే ఎలా అని చెప్పాను. ఏమోలే అక్క, మనం మంచి చేసినా కొంతమందికి చెడులాగానే కనిపిస్తుంది. వదిలే, నేను వెళ్తాను మరి, వెళ్ళి వంట చేయాలి. ఆగు, నేను వస్తాను. అదేంటి, అన్నయ్య రాలేదా? రాలేదే, ఆయన మనసేం బాలేదని రాలేదు. అవునవును, అన్నయ్య ఉద్యోగం పోయిందంట కదా, అందుకే బాధలో ఉండి ఉంటాడు. హా, పోతే పోని, ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి ఇలాంటివి 100 జాబ్లు వస్తాయి. అందుకు కాదు, మా అమ్మాయి పెళ్లి గురించి బెంగ పెట్టుకున్నాడు. అవునవును, ఉద్యోగం ఉన్నప్పుడైనా కొంచెం ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఉద్యోగం కూడా లేదు. సడన్గా ఏదైనా సంబంధం వస్తే ఏంటి పరిస్థితి? అదే ఆలోచన అయి ఉంటుంది. ఉద్యోగం పోయిందన్న బాధ మా ఆయనలో ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవచ్చని సంతోషంగా ఉన్నారు. అవునా?
చర్చ్ ఎలా జరిగింది?
బానే జరిగిందండి. మీరు రావాల్సింది. ఈరోజు వాక్యం బావుండే.
అవునా, దేని గురించి చెప్పారు?
అది అవును, దేని గురించి చెప్పారు?
ఇంతకు ముందే కదా వినొచ్చావు, అప్పుడే మర్చిపోయావా?
అంతా కరుణ వల్లే.
ఏమైంది?
ఏం లేదులే. ఏమైనా తిన్నారా?
ఆ, తిన్నాను, కానీ రేపు భరత్ వల్ల ఇంట్లో ఫంక్షన్ ఉందంట.
భరత్ అంటే ఆ లీలా వాళ్ళ భర్తే కదా?
అవును, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని పిలవడానికి ఇంటికొచ్చాడు.
ఓ, మీరు వెళ్ళండి, నేను రాను.
ఏ, ఎందుకు?
ఆ లీల నాకు ఒక మాట కూడా చెప్పలేదు, నేనెందుకు వెళ్ళాలి?
నన్ను పిలిచాడు కదా.
కాబట్టే మీరు అమ్మాయి వెళ్ళండి.
చూడు, ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు 1.25 లక్ష పనులుంటాయి. అందరిని పిలవడానికి టైం దొరకపోవచ్చు, లేదా మర్చిపోయి ఉండొచ్చు, ఇంకా ఏవైనా కారణాలు అయి ఉండొచ్చు. మనం ఫంక్షన్ చేస్తే కానీ ఆ బాధ మనకు అర్థం కాదు. నన్ను పిలిచారంటే నా కుటుంబాన్ని పిలిచినట్టే కదా.
అలా ఎలా అవుతుంది? నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కదా. నా ఆత్మాభిమానాన్ని చంపుకుని రమ్మంటే చెప్పండి, వస్తాను.
కొలస్సీ 3:12. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని అనుకుని ఎడల ఒకనినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మను క్షమించినలాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. సంఘ పెద్ద, వయసులో పెద్ద అని అనిపించుకోవడం కాదు స్వాతి, దానికి తగ్గట్టు మన క్రియలు కూడా ఉండాలి. వయసు అనుభవాన్ని ఇస్తుంది, అనుభవం ఓర్పును తీసుకొస్తుంది, ఓర్పు సహనాన్ని ఇస్తుంది, సహనం ప్రేమ కలిగి ఉంటుంది. ఇవన్నీ కలిగిన వారిని పెద్ద మనిషి అంటారు.
నేను అలాగే కదా ఉంటున్నాను. అందరినీ నా వాళ్ళు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. దేవునికి దూరం అవుతున్న వాళ్ళకి వాక్యాన్ని అందించి సంఘానికి తీసుకొస్తున్నాను. దేవునికి దగ్గర చేస్తున్నాను.
ఇవన్నీ నువ్వు చేయట్లేదని నేనేం అనటం లేదు. నువ్వేం చేస్తున్నావో కాదు, ఇంకా ఏం చేయాలో చెప్తున్నాను. అయినా నీ ఇష్టాన్ని కాదని రమ్మని నేను చెప్పను, కానీ ఇలాంటి చిన్న చిన్నవి పట్టించుకోవద్దని చెప్తున్నాను. అది కూడా నీ ఇష్టం.
నాకెవరి మీద కోపం లేదు క్షమించడానికి, కానీ అందరి మంచి కోరుకునే నన్నే పక్కన పెట్టారు అని బాధపడుతున్నాను. అయినా అందరూ దొంగలే. ఆ కరుణ, లీల, భాగ్య ఎవ్వరూ తక్కువ కాదు. తినడానికి తిండి సరిగ్గా లేకున్నా పొగరుకేం తక్కువ లేదు. వయసులో పెద్దదాన్ని, ఒక మాట అంటే ఆ మాత్రం తీసుకోరా? అది కూడా నేను వాళ్ళ మంచికే చెప్పాను. నన్ను పిలవకుండా ఆ ఫంక్షన్ ఎంత గొప్పగా చేస్తారో నేను చూస్తాను. మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని తిరిగే వాళ్ళ ఇండ్లలోనే కార్యాలు జరుగుతాయి. ఎందుకో మరి.
దేవా, మేము ఎవరికీ అన్యాయం చేశాము? మా జీవితాలలో ఎందుకు ఏం జరగట్లేదు? ఇన్ని రోజులు ఆయనకు ఉద్యోగం ఉంది అనే సంతోషమైనా ఉండేది, ఇప్పుడు అది పోయింది. సడన్గా అమ్మాయికి ఏమైనా మంచి సంబంధం వస్తే ఏంటి పరిస్థితి? ఎప్పుడూ ఒకరికి అన్యాయం చేసి ఎరుగం, అలాంటిది మా జీవితాలలో అన్యాయమే జరుగుతుంది. ముంచే వాళ్ళ జీవితాలే బాగుంటాయి. కొన్నిసార్లు నీతిగా ఉండటమే తప్పు అనిపిస్తుంది. ఎవ్వరూ మంచివాళ్ళు కాదు, అందరూ మోసం చేసేవాళ్లే. మంచి చేస్తే చెడే ఎదురవుతుంది అన్న మాట ఇప్పుడు చూస్తున్నాను.
దేవా, ఇప్పుడు తను తన భర్తకి ఉద్యోగం కావాలని ప్రార్థిస్తుందా, లేదా ఫంక్షన్కి పిలవలేదే అన్న బాధలో ప్రార్థిస్తుందా, లేదా తన కూతురికి పెళ్లి జరగట్లేదు, తన ఇంట్లో ఏ ఫంక్షన్ జరగట్లేదు అని బాధపడుతుందా? నాకేం అర్థం కాలేదు. నాకు అర్థమైంది.
అక్కా, ఏం చేస్తున్నావు? ఏం లేదు, ఊరికే ఉన్నాను. రా లోపలికి. రేపు ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, నిన్నొక చీర తీసుకున్నాను. దాని మీదికి ఏ నెక్లెస్ సెట్ అవ్వట్లేదు. పోయిన క్రిస్మస్ పండక్కి నువ్వు వేసుకున్న నెక్లెస్ చాలా బాగుంది, ఒకసారి తీసుకురావా? ఆ సరే, ఆగు. ఇదిగో. ఎంత బావుందో, ఈ చీర మీదికి బాగా సెట్ అవుతుంది కదక్కా. ఆ బావుంటుంది, తీసుకో, ఫంక్షన్ అయ్యాక ఇవ్వు. అరే, మరి ఫంక్షన్లో నువ్వేం వేసుకుంటావు? ఫంక్షన్లోనా? అవును, నువ్వు వస్తున్నావు కదా. మా అందరి మంచి కోరే పెద్దదానివి, అక్కలాంటి దానివి. నువ్వు లేకుండా ఇంట్లో ఫంక్షన్ ఎలా జరుగుతుంది? ఆహా, ఇప్పుడు గుర్తొచ్చానా నేను? అయ్యో అక్క, నువ్వు మా ఇంట్లో మనిషివి, నీకు బయటి వాళ్లకు చెప్పినట్టు ఎలా చెప్తాను? సరేలే, ఇదిగో ఈ నెక్లెస్ తీసుకో, రేపు వేసుకోవడానికి నాకు వేరేదుందిలే. అవునా, సరే అక్క, thanks. రేపు పొద్దున్నే ఇంటికి రా, బయటి మనిషిలా ఫంక్షన్ టైంకి రాకు, సరేనా? సరేలేవే, నువ్వు చెప్పాలా? దేవా, ఏ అడ్డంకి లేకుండా ఫంక్షన్ బాగా జరగాలి.
మొత్తం ఎంత అయింది? 1050 అయింది సార్. సరే, ప్యాక్ చేయండి. హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నాను ప్రకాష్, మీరెలా ఉన్నారు? ఆఫీస్ ఎలా ఉంది? అంతా బాగుంది సార్. ఆఫీస్లో మీరు లేని లోటు తెలుస్తుంది. నాదేముందిలే. ఎక్కడైనా చూసుకున్నారా సార్? ఇంకా లేదు, ట్రై చేస్తున్నాను. మన ఆఫీస్లో ఒక వేకెన్సీ ఉంది. సార్ కూడా మిమ్మల్ని ఒకరోజు గుర్తు చేశారు. మళ్ళీ మీరేమైనా? లేదు ప్రకాష్, ఒకసారి బయటికి వచ్చాక మళ్ళీ వెళ్తే రెస్పెక్ట్ ఉండదు. అయినా దేవుడు అంతకన్నా గొప్పదిస్తాడనే నమ్మకం నాకుంది. మీకున్న ఎక్స్పీరియన్స్కి తప్పకుండా దొరుకుతుంది సార్. Thank you.
అమ్మా, నీకు ఒక విషయం చెప్పాలి. ఆ ఏంటి? నేను ఒక అతన్ని ఇష్టపడుతున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను. ఏం మాట్లాడుతున్నావే? కొంచెమైనా బుద్ధుందా నీకు? ఇలాంటి చెత్త పనులు చేసేటప్పుడు నేను, మీ నాన్న మన ఇంటి పరువు గుర్తురాలేదా? నేనంత తప్పు ఏం చేశానమ్మా? ఒకరిని ఇష్టపడటం, నా జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తిని చూస్ చేసుకోవడం కూడా తప్పేనా?
నోరు ముయ్యి, పిచ్చి వేషాలన్నీ వదిలేసి మేము చెప్పిన సంబంధాన్ని చేసుకోవాలి. మీరు ఒప్పుకోకుంటే ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏం చేస్తావు? అమ్మా, నేను ఇలా గొడవపడి మీరు నన్ను కొట్టి తిట్టి మన గురించి మాట్లాడుకోవడానికి బయటి వాళ్ళకెందుకు అవకాశం ఇవ్వడం? అబ్బాయి వెల్ సెటిల్డ్, అందంగా ఉంటాడు కాబట్టి ఒప్పుకొని మీరే ఈ సంబంధం మాట్లాడుకుని వచ్చినట్లుగా ఇది ప్రేమ పెళ్లి కాదు, పెద్దలు కుదిర్చిన పెళ్ళని సెట్ చేస్తే అయిపోతుంది కదా. అప్పుడు మీరు హ్యాపీ, నేను హ్యాపీ. సరే, వాళ్ళ గురించి కనుక్కుంటాలే, కానీ అడ్రస్ చెప్పు. ఓకే. పిల్లలని ఎంత కంట్రోల్లో పెంచినా బయట చేయాల్సింది చేస్తూనే ఉంటారు. ప్రార్థనతో వాళ్ళను ప్రొటెక్ట్ చేయడమే కానీ మన చేతుల్లో ఏముండదు. ఆ రోజు అనవసరంగా ఆ లీలాను అన్ని మాటలన్నాను. వాళ్ళ అబ్బాయి విషయంలో నేను చాలా ఎక్కువ చేశాను. నా వరకు వస్తే కానీ ఇంకొకరి బాధ నాకు తెలియలేదు. ఈరోజు నా పరువు కాబట్టి నేను ఈ విషయం దాచాలనుకుంటున్నాను. ఆ రోజు వేరే వాళ్ళ విషయం కాబట్టి అందరికీ చెప్పాను. పిన్ని, అరే నవ్య, ఇదేనా రావటం? ఎలా ఉన్నావు? బావున్నాను పిన్ని, మీరెలా ఉన్నారు? బావున్నాం, రారా కూర్చో. అమ్మ, నాన్న, చెల్లెళ్ళు ఎలా ఉన్నారు? అందరం బావున్నాం పిన్ని. అవును, ఇందాక ఏదో బాధలో కనిపించారు, ఏమైంది? ఏం లేదమ్మా. మానస గురించేనా? అవును, దాని పెళ్లి గురించే మా బెంగంతా. మానస మీకింకా చెప్పలేదా? అంటే నీకు తెలుసా? తెలుసు పిన్ని, మీరు ఒప్పుకుంటారో లేదో అని తనే నన్ను పిలిపించింది మాట్లాడడానికి. అదేంటమ్మా, పెద్దదానివి నువ్వే దానికి బుద్ధి చెప్పాలి కానీ సపోర్ట్ చేస్తావే? నేనిప్పుడే కాదు పిన్ని, మొదట్లోనే భయపెట్టాను, అన్ని జాగ్రత్తలు చెప్పాను. అప్పట్నుంచి వాళ్ళు జెన్యున్గానే ఉన్నారు. అయినా అబ్బాయి చాలా మంచివాడు. మేం చదువుకున్న కాలేజ్లోనే మా సీనియర్గా ఉండేవాడు. ఇప్పుడు మంచి జాబ్ చేస్తున్నాడు, సొంత ఇల్లు ఉంది. బయటి వాళ్ళు ఏమంటారో అని ఇలాంటివి తప్పని, పిల్లల్ని గాలి కొదిలేస్తేనే ఇలా ప్రవర్తిస్తారని నేనే ఎంతోమందిని అన్నాను. ఇప్పుడు నా కూతురే ఇలా చేసిందంటే అందరూ మమ్మల్ని చూసి నవ్వుతారు. అందుకే పిన్ని, ఏం మాట్లాడినా జ్ఞానంతో మాట్లాడాలి. ఒకరిని జడ్జి చేసి మాట్లాడే ముందు మనం వాళ్ళ పెయిన్ని తెలుసుకోవాలి. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. దేవుని సువార్తను, ఆయన ప్రేమను మాటలతో చెప్పడం కన్నా క్రియలతో చేసి చూపించడం చాలా గొప్ప విషయం. అదే దేవునికి ఇష్టమైన సేవ పిన్ని. సౌలు కూడా ఒక పక్క దేవుని సేవిస్తున్నాడు, రాజుగా ఉంటున్నాడు. కానీ ఇంకో పక్క దావీదు మీద పగ పెంచుకున్నాడు. మనసులో చంపాలన్న కుట్రతో ఉన్నాడు. ఆ కోపం, ఆ కుట్రనే అతని పాలనను అంతం చేసింది. ఆ టైంలో అతను చేస్తుంది 100% కరెక్టే అనుకున్నాడు.
నేను చేస్తుంది కరెక్టేనా అని ఒక్కసారైనా ఆలోచించి దేవుని దగ్గర అడిగి నాలో నుంచి ద్వేషం, కోపం తీసివేసి అందరినీ ప్రేమించి అందరి పట్ల న్యాయంగా వ్యవహరించేలా కృపను అనుగ్రహించు దేవా అని ప్రార్థించి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. కొన్నిసార్లు మన ప్రవర్తనే మన జీవితంలో కొన్నిటిని కోల్పోయేలా చేస్తుంది. దేవుడు ఒక దగ్గర మనల్ని హెచ్చించాలంటే ఎవరెన్ని కుట్రలు చేసినా మన మీద పడవు. హెచ్చైన స్థానంలో నిలబడి తీరుతాం. కాబట్టి మన పరిస్థితిని బట్టి ఎవరిని నిందించాల్సిన అవసరం మనకు లేదు. ఒకరి దుస్థితిని బట్టి తీర్పు తీర్చాల్సిన అవసరమూ లేదు. చిన్నదానివైనా బాగా చెప్పావమ్మా. దేవుడే నీ ద్వారా నాతో మాట్లాడాడు. మరి మానస విషయం? మానస ఈ వారంలో పెళ్లి చూపులకు రమ్మను. వావ్, thank you అమ్మా. మరి నాన్న? మీ నాన్నతో నేను మాట్లాడతాను. Wow, thank you. నన్ను క్షమించు దేవా, నా ప్రవర్తనను మార్చుకుంటాను. వాక్యానికి అనుకూలంగా జీవిస్తాను. వచ్చేసారా? ఇంటర్వ్యూ ఏమైంది?
జాబ్ ఓకే అయింది. మంచి సాలరీ, మంచి కంపెనీ.
ఓ దేవా, నీకెంతో వందనాలు తండ్రి.